కృపగల దేవా, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్వామి. తండ్రి, నేనును వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయచేసి మీరు కనికరించండి ప్రభా. ఒక గడుసు కాలంలోనికి, కష్టకాలంలోనికి క్రైస్తవ్యం ప్రవేశిస్తూ ఉంది తండ్రి. మీరు కనికరాన్ని చూపెట్టండి ప్రభా. ఈ భయంకరమైనటువంటి దినాలలో తండ్రి, కాస్త కోస్తా నమ్ముకున్నటువంటి బిడ్డలు స్థిరంగా మీ కొరకు నిలవబడలేని పరిస్థితి ఈ దేశంలో ప్రభా. ఇదిగో మీరు క్రైస్తవ మతాన్ని పుచ్చుకున్నారు, మీరు తండ్రి అని చాలా ఒత్తిడి చేస్తూ ఉన్నారు తండ్రి. మీరు కనికరించండి ప్రభా. ప్రభుత్వము, పరిపాలకులు క్రైస్తవుల మీద దాడి చేయకుండా మీరే వారిని ఆపమని ప్రార్థిస్తున్నాను స్వామి. తండ్రి, వారిని ఎదిరించుటకు మాకు అధికారం లేదు. ముష్కరులైన మీ అధికారులకు లోబడి ఉండుడి అని మీరు సెలవిచ్చారు. మేము లోబడ్డం తప్ప ఎదిరించే ఇది మాకివ్వలేదు తండ్రి, మీరు చెప్పారు. మీరే వారిని నా ప్రభ గద్దించండి. మీరే ఆ ప్రభుత్వాలను, ఆ మనుషుల మనస్సుల్ని మార్చండి స్వామి. మీరే కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. June మాసం 11వ తారీఖు 2024 మంగళవారం. రెండవ రాజుల గ్రంథము 16వ అధ్యాయము 17వ వచనం. రాజైన అహాజు ఆజ్ఞ చొప్పున ఈ ఉరియా ప్రవక్త చేస్తూ వచ్చాడు. మరియు రాజైన అహాజు స్తంభముల అంచులను తీసివేసి వాటి మీదనున్న తొట్టిని తొలగించాడు. ఇత్తడి ఎడ్ల మీదనున్న ఆ సముద్రమును దింపి రాతి కట్ట మీద దాన్ని ఉంచాడు. ప్రియులారా, గమనించాలి, ఇక్కడ ఇత్తడి సముద్రము అది ఎడ్ల మీద ఉండేది. ఆ ఎడ్లు కూడా ఇత్తడి మీద ఉండేవి. ఆ ఎడ్లు కూడా ఇత్తడివే. ఆ ఎడ్లు 12 ఎడ్లు. అవి తూర్పున 3, పడమర 3, ఉత్తరాన 3, దక్షిణాన 3, 12 ఎడ్ల మీద ఆ ఇత్తడి సముద్రం ఉండేది. యాజకులు అక్కడ చేతులు కడుక్కునేవారు, స్నానం చేసేవారు. దేవాలయంలో పరిచర్య చేయటానికి లేక చేసిన తరువాత వారు శుభ్రంగా అక్కడ కడుక్కునేవారు. అటువంటి స్థలమునిప్పుడు ఆ ఇత్తడి సముద్రమును తీసి ప్రక్కన పెట్టి, ఎడ్లను తీసివేసి రాతితో కట్టి ఇత్తడి సముద్రాన్ని రాతి మీద పెట్టాడు. ఈ విషయాన్ని కాస్త మనం ఆలోచన చేస్తే ప్రియులారా గమనించాల్సింది, ఆ ఇత్తడి సముద్రంలో ఉన్నటువంటి ఆ గంగాళంలో ఉన్నటువంటి నీరు యాజకులు శుద్ధి చేసుకోవటానికి అది తీసి ప్రక్కన పెట్టాడు. ఈ రోజున యాజకుల శుద్ధీకరణ చాలా మట్టుకు కనిపించడం లేదు. అంటే దాని అర్థం నేను ఎవరినో తక్కువ చేసి మాట్లాడుతున్నాను, కించపరుస్తున్నానని కాదు. ఆ రోజున యాజకులు, ఈ రోజున సేవకులు. నేను కూడా సేవకుడనే. కాబట్టి ఆ రోజున యాజకులు ప్రత్యక్షపు గుడారంలో పనిచేయటానికి ముందు బలిపీఠం దగ్గర వారు ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ గంగాళము దగ్గర వారు వెళ్ళి స్నానం చేయడము, శుద్ధీకర చేతులు కడుక్కోవడము, కాళ్ళు కడుక్కోవడము జరుగుతూ ఉంటుంది. ఆ తరువాతనే పరిశుద్ధ స్థలంలోనికి వారు ప్రవేశిస్తారు. ఈ రోజున ఒక బోధకుడు తన్ను తాను పరిశుద్ధపరుచుకొని దేవుని మందిరంలోనికి వెళ్ళాలి. చాలా మట్టుకు ఈ రోజున దైవ సేవకులు తమ్మును తాము శుద్ధిపరచుకోవడం లేదు. ఎదుటి వారికి చెప్తూ ఉంటాం, మీరు అలాగ చేయకూడదు, ఇలాగ చేయకూడదని. అయితే మన ముందు కూర్చున్నటువంటి బిడ్డలకు మనం చెప్పేటప్పుడు మొదట దైవ సేవకులుగా మనల్ని మనము శుద్ధీకరించుకోవడం మంచిది. బైబిల్ చెప్తుంది, అహాజు తన రాజరికం చేత మందిరంలో ఎన్ని మార్పులు కలగజేస్తూ ఉన్నాడు.
ఈ రోజున కొంతమంది వారికున్న అధికారాన్ని బట్టి రకరకాల మార్పులు దేవుని మందిరంలో చేస్తూ ఉన్నారు. శుద్ధీకరణ కంటే ఆచారాలే ఎక్కువగా, శుద్ధీకరణ కంటే సాంప్రదాయాలే ఎక్కువగా, శుద్ధీకరణ కంటే ఆ సంఘ వ్యవస్థాపకులు చెప్పిన విషయాలే గట్టిగా, ఈ రీతిగా చాలా సంఘాలు మారిపోతూ ఉన్నాయి. ప్రియులారా, గమనించాలి. ఆదివారాన ఒక దైవ సేవకుడు చూడాల్సింది, తమ ముందు కూర్చున్న బిడ్డలు తనలాగా శుద్ధీకరించబడాలి. తానెంత శుద్ధీకరించబడ్డాడో అంతగా తన ముందు కూర్చున్న బిడ్డలు కూడా శుద్ధీకరించబడాలి. తాను ప్రభులో ఎంత బలపరచబడ్డాడో ఆ రీతిగా తన ముందు కూర్చున్న బిడ్డలు కూడా బలపరచబడాలి అనేటటువంటి గొప్ప ఆలోచన మనం కలిగి ఉండాలి. దేవుని పిల్లలుగా మీ అందరికీ నా మనవి, ప్రియులారా, గమనించాల్సింది, ఆదివారం రోజున దేవుని సన్నిధానంలోకి వచ్చేటటువంటి బిడ్డలు ఎంతో మంచి మనస్సుతో, ఎంతో గొప్ప ప్రేమతో, తగ్గింపుతో దేవుణ్ణి కలుసుకోవాలి. దేవుని పాదాల చెంత మా పరిస్థితులన్నీ కూడా కుదటబడాలి, మేము దీవించబడాలి, మా బిడ్డలు దీవించబడాలి. ఈ రీతిగా ప్రతి బిడ్డ, ప్రతి కుటుంబము ఆ మందిరంలోనికి వచ్చి 2 గంటలు 3 గంటలు ఆ బోధకుని ఎదుట కూర్చుంటారు. దైవ సేవకుడు ఎప్పుడూ కూడా ఆలోచించాల్సింది, మొదట నీవు శుద్ధీకరించబడాలి, నీవు శుద్ధీకరించబడాలి. నీ ముందు కూర్చున్న బిడ్డలు కూడా శుద్ధీకరించబడాలి. నీవు బలపరచబడాలి. నీ ముందు కూర్చున్న బిడ్డలు కూడా బలపరచబడాలి. వారు దేవుని చేత దీవించబడాలి. దేవుని యొక్క కృప వారి మీద సమృద్ధిగా కుమ్మరించబడాలి. ప్రతి కుటుంబము ఆయన కృపచాటున భద్రపరచబడి జీవించాలి. ఆ రీతిగా ప్రజల ముందు నిలబడ్డటువంటి ప్రవక్త, దైవ సేవకుడు ఆ సంఘంలో ఉన్నటువంటి బిడ్డల్ని బలపరుస్తూ వారి హృదయాలను దేవుని వైపు తిప్పేటట్టుగా, తిరిగేటట్టుగా దైవ సేవకుడు పనిచేయాలి. అంతేకాని తమ ముందు కూర్చున్నటువంటి బిడ్డల విషయంలో తానేదో గొప్పవాడని ప్రదర్శిస్తూ దయచేసి తన ప్రదర్శన మాని వారి హృదయాలు దేవుని వైపు తిరిగేటట్టుగా పనిచేయాలి. నేనైనా అంతే. నేను మంచి ప్రసంగికుడు కావచ్చు, లేక మంచి పాటగాడు కావచ్చు, లేక మంచి వాయిద్యగాడు కావచ్చు, లేక నాకు గొప్ప స్వస్థ వరాలు ఉండొచ్చు. ఏది నాకున్నా వాటిని ప్రజల ముందు నేను ప్రదర్శించి వారి హృదయాలను నా వైపు తిప్పుకుంటే నాయంత ఘోరమైన పాపి ఇంకొకడు లేడు. నాకు దేవుడిచ్చిన ఆ కృపను బట్టి నా ముందు కూర్చున్న ప్రజల హృదయాన్ని దేవుని వైపు తిప్పితే నిజంగా దేవుడు నేను చేస్తున్న పనిని బట్టి సంతోషిస్తాడు. దైవజనులారా, అహాజురాజు చేస్తున్న కార్యాలు ఒక్కొక్కటి ఎంత తప్పితం చేస్తున్నాడో. శుద్ధీకరణ అనేటటువంటి ఆ గంగాళమును తీసి, ఆ ఇత్తడి ఎడ్ల మీద ఉన్నటువంటి దాన్ని తీసి, ఆ ఎడ్లను తీసివేసి, ఆ స్తంభాలను తీసివేసి, రాతి మీద రాయితో కట్టబడిన దాని మీద పెట్టాడు. ఈ రోజున బాగా గమనించాలి, రాయి అనేటటువంటిది కఠినమైంది. ఈ రోజున శుద్ధీకరణ అనేది ఒక కఠినత్వంతో కూడిందిగా మారిపోయాది. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దయచేసి గమనించాలి. మన హృదయ కాఠిన్యముతో ఎవరిని ప్రభువు వైపు తిప్పలేం. ఈరోజు ప్రభు వైపు తమ హృదయాలు తిప్పుకున్నటువంటి బిడ్డలు దేనికి భయపడరు, ఎవరికి భయపడరు. వాతావరణానికి కానీ, లేక పరిస్థితులకు కానీ, లేక ప్రభుత్వానికి కానీ, పరిపాలకులకు కానీ దేనికి భయపడకుండా వారి హృదయం దేవుని వైపే తిప్పబడి, ప్రభువు మాకు ఈ లోకంలో ఏది ప్రసాదిస్తాడో దానితో మేము బ్రతుకుతాం, దానితో మేము జీవిస్తామని ప్రభు వైపు చూస్తాడు. అది మరణమైనా సరే. మీరు బాగా ఎరుగుదురు, దానియేలును ఎరుగుదురు. సింహాల బోన్లో పడవేయబడ్డాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని ఎరుగుదురు, అగ్నిమంటల్లో పడవేయబడ్డారు. అయినా వారు ప్రభు వైపే చూశారు. వారి హృదయాలు ప్రభు వైపు తిప్పబడ్డాయి.
వారు వారి ఉద్యోగాలు, వారి తల్లిదండ్రులు, లేక వారి హోదాలు, వారి పరిస్థితులు ఇలాంటి వాటి వైపు చూడలేదు. కాబట్టే ఈ రోజున వారు ఇంకా జ్ఞాపకంగా ఎన్నో తరములకు వారి సాక్ష్యము సజీవంగా నిలబడి ఉంది. దేవుని పిల్లలు మనం చెప్పిన వాక్య ప్రకారముగా మనము శుద్ధీకరించబడి మన ఎదుటున్న బిడ్డల్ని శుద్ధీకరించు రీతిగా మనము పనిచేయదుముగాక. ఆమెన్, ఆమెన్.